Hi friends, welcome to my channel Varahi P P R world. ముందుగా మీ అందరికీ రాబోతున్న నవరాత్రి శుభాకాంక్షలండి. ఈ నవరాత్రుల్లో మనం అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటాం కదా. సో అందుకని చెప్పేసి నేను కూడా ఈ విధంగా నవరాత్రులు అమ్మవారిని ఇంట్లో ప్రతిష్ఠించుకుని పూజ చేసుకుంటానండి. సో అందుకని కొన్ని వస్తువులను తెచ్చుకున్నాను. సో బాగా ఎక్కువ ఖర్చు చేసి కూడా చేసుకోవాల్సిన పనేం లేదండి. మనకున్న బడ్జెట్లోనే అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అమ్మకు ఏం సమర్పిస్తే బాగుంటుంది అనేది అవి సమర్పిస్తే సరిపోతుంది. ఎక్కువ ఖర్చు చేసి ఆర్భాటంగా చేసుకోవాల్సిన పని లేదు. అందుకనే నేను ఇక్కడ సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలి అండ్ తక్కువ ఖర్చుతో ఎక్కువ భక్తితో ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి ప్లీజ్. అండ్ ముందుగా ఇక్కడ నేను అమ్మవారి ఫోటోని తీసుకున్నానండి. ఈ అమ్మవారు మా ఊర్లో ఉంటుంది. ఆ అమ్మవారిని నేను స్వయంగా ఫోటోని తీసుకుని ఈ విధంగా ఫ్రేమ్ చేయించుకున్నాను. మీ దగ్గర ఉన్న అమ్మవారి ఫోటోని ఈ విధంగా ఇంట్లో దుర్గాదేవి ఉంటుంది కదా, ఆ ఫోటోని తీసుకుని ముందుగా గంధం తీసుకున్నానండి. గంధం కొనుక్కున్నాను. గంధం పెడతాం కదా అమ్మవారికి. గంధం పెట్టిన తర్వాత మన ఇంట్లోనే కుంకుమ మరియు పసుపు ఉంటుంది కదా పూజ గదిలో, ఆ గంధం పెట్టిన తర్వాత అమ్మవారి ఫోటోకి కుంకుమ మరియు పసుపు పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత మనం ఇలా తొమ్మిది రోజులు సరిపడా నేను వస్త్రాలను ముందుగానే ఈ విధంగా తెచ్చిపెట్టేసుకుంటాను. తర్వాత అమ్మవారి ఫోటో పెట్టిన తర్వాత మా ఇంట్లో అయితే చిన్న విగ్రహం దుర్గాదేవిది ఉందండి. సో అందుకని ఆ అమ్మవారిని కూడా ఇక్కడ పెట్టుకోవడం కోసం నేను ఇలా చిన్న ప్లేట్లో కొన్ని బియ్యం పోసిన తర్వాత అదేవిధంగా కుంకుమ, పసుపు మరియు వస్త్రం వేసి ఆ అమ్మవారిని కూడా ఈ అమ్మవారి ఫోటో ముందు పెడతాను. సో అందుకని ఇలా తీసుకున్నాను. తర్వాత అమ్మవారిని మనం ప్రతిష్ఠించుకుంటాం కదా, సో ప్రతిష్టాపన కోసం మనం పీఠం సిద్ధం చేసుకున్నప్పుడు ఆ పీఠం పైన వేసుకోవడానికి ఒక క్లాత్ కావాలి కదా. సో అందుకని ఈ విధంగా చిన్న క్లాత్ అయితే సరిపోతుంది. రెడ్ కలర్ క్లాత్ తీసుకున్నాను నేను ఇక్కడ. సో అమ్మవారి పీఠం పెట్టుకొని ముగ్గు వేసుకున్న తర్వాత ఈ విధంగా క్లాత్ వేసేసుకోవాలి. క్లాత్ వేసిన తర్వాత ఇక్కడ మనం అమ్మవారికి గాజులను సమర్పిస్తాం కదా. తొమ్మిది రోజులు అమ్మవారి దగ్గర ఈ గాజులు పూజింపబడతాయి కదా. సో అమ్మవారి కోసం ఈ గాజులను నేను తీసుకున్నాను, డజన్ గాజులను తీసుకున్నాను. తర్వాత ఇక్కడ అమ్మవారికి మనం కంకణం కట్టి పెడతాం కదా. సో అమ్మవారి ముందల కంకణం మరియు అదేవిధంగా తమలపాకులు, అదేవిధంగా గౌరమ్మను కూడా చేసుకుంటాం కదా, అందుకు కూడా తమలపాకులు ఇలా తెచ్చిపెట్టేసుకోవాలి. తర్వాత కలశం కోసం మనం ఒక కలశ పాత్రను పెడతాం కదా. సో ఆ కలశ పాత్ర కోసం ఈ విధంగా ఇంట్లో ఉన్న ఒక పాత్రను తీసుకొని అందులో వాటర్ పోసి కొబ్బరికాయ పెట్టాలి. నేను ఇక్కడ కొబ్బరికాయ లేదని చూపెట్టలేదు, కానీ కొబ్బరికాయ పెట్టాలి. మరియు తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి కొబ్బరికాయ కొడితే మంచిది ఒక్కొక్క అవతారంకి. మరియు అదేవిధంగా క్లాత్ కలశానికి చుట్టుకోవడం కోసం కూడా కొబ్బరికాయకు క్లాత్ తీసుకున్నాను. అలాగే పువ్వులు ఖచ్చితంగా ఉండాలి కదా పూజ అంటే, అమ్మవారికి పువ్వుల మాల వేయాలి. అదేవిధంగా పూజకు సరిపడా పువ్వులను సిద్ధం చేసుకోవాలి. మొదటి రోజు అమ్మవారి చిన్న విగ్రహం ఉంటుంది కదా, విగ్రహానికి మనం అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. సో అందుకనే ఆవు నెయ్యి, తేనె నేను కొనుక్కొచ్చుకున్నాను. ఆవు పాలు, ఆవు పెరుగు కూడా తెచ్చుకొని నీళ్లు మరియు అదేవిధంగా గంధం, కుంకుమ, పసుపు వీటన్ని అక్షింతలు, పువ్వులు వీటన్నితోని అభిషేకం చేసుకొని అమ్మవారిని పూజలో పెట్టడం ఇంకా చాలా మంచిది కదా. సో అందుకని తీసుకున్నాను.
తర్వాత అమ్మవారి పూజలో మనం ప్రతిరోజు తొమ్మిది రోజులు దీపాలను వెలిగిస్తాం కదా, సో రెండు దీపాలు పెట్టుకుంటే మంచిది. మట్టి ప్రమిదలైతే ఇంకా చాలా మంచిది. తర్వాత ఇక్కడ మిగతా ఇంకేదైనా వస్తువులు పెట్టుకోవడం కోసం ఒక ప్లేట్ని సిద్ధం చేసుకుంటాం కదా, సో అలా చిన్న ప్లేట్, అలాగే అగరొత్తులు పెట్టుకోవడం కోసం ఒక చిన్నది. తర్వాత అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి అగరొత్తులు, వీలైతే మనకు సుగంధి అలాంటిది ఉంటుంది కదా, అలాంటివి తెచ్చిపెట్టుకొని అమ్మవారికి ధూపం పొద్దున సాయంత్రం ప్రతిరోజు వేస్తూ ఉండాలి. అలాగే హారతి కోసం ఇక్కడ కర్పూరం అవసరం ఉంటుంది కదా, సో కర్పూర హారతి ఇస్తాం కదా, సో అందుకని వాటిని కొనుక్కొచ్చాను. ప్రతిరోజు పూజలో మనకు వీలైతే ఎలాంటి పండ్లనైనా పెట్టొచ్చు అమ్మవారికి. మన దగ్గర ఏ పండు లేకపోతే కనీసం అవైలబుల్లో ఉన్న అరటి పండునైనా అమ్మవారికి పెట్టొచ్చు. తాంబూలం అప్పుడు కూడా అరటి పండ్లను ఇస్తే మంచిది. అదేవిధంగా మంగళహారతి కోసం ప్లేట్ కూడా సిద్ధం చేసుకోవాలి ఈ విధంగా చూపిస్తున్నట్టు. తర్వాత ఇక్కడ నేను మా ఊర్లో ఉన్న అమ్మవారి కోసం ఒడిబియ్యం పోయడం కోసం ఒకరోజు మేము అక్కడికి వెళ్తాము. సో అందుకని నేను ఇక్కడ రెడ్ కలర్ శారీ తీసుకున్నాను, అదేవిధంగా బ్లౌజ్ తీసుకున్నాను. అలాగే అక్కడ అమ్మవారికి సమర్పించడం కోసం గాజులను మరియు చిన్న విగ్రహం ఒకటి ఉంటుంది అక్కడ మా ఊర్లో అమ్మవారి టెంపుల్లో. సో విగ్రహానికి కూడా నేను ఇక్కడ వస్త్రాలను తీసుకున్నాను. సో ఈ విధంగా అన్నిటిని నేను సిద్ధం చేసుకున్నాను. తర్వాత ఇలా మనం పూజకు తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మనం దీపం పెట్టుకుంటాం కదా, అఖండ దీపం. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమంది నార్మల్ దీపాలు పెట్టుకుంటారు కదా. సో అలా అఖండ దీపం కోసం తీసుకున్నాను. మరియు అదేవిధంగా ఇక్కడ నేను ప్రసాదం పెట్టుకోవడం కోసం గిన్నెను చూపిస్తున్నాను. ఇందులో డైలీ ప్రతిరోజు తొమ్మిది రోజులు ప్రసాదం పెడతాను. ఇక్కడ నేను అఖండ దీపం పెట్టడం కోసం ఈ విధంగా ఒక దీపాన్ని కొనుక్కొచ్చుకున్నానండి. బేసిక్గా నేను డ్యూటీకి వెళ్తాను కాబట్టి నాకు నేను డైలీ దీపం మట్టి దీపంని కొంచెం చూడలేను, అమ్మ ఉంటుంది కదా. సో ఒకవేళ అమ్మ కూడా ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు చూడలేం కదా అని ఈ విధంగా ఈ దీపం తెచ్చుకున్నాను. కానీ నిజంగా చెప్పాలంటే మట్టి ప్రమిదలో పెడితే అయితే ఇంకా చాలా మంచిది. మీ దగ్గర మట్టి ప్రమిద అవైలబుల్లో ఉంటే దాంట్లోనే పెట్టండి. మరియు అదేవిధంగా ధూపం కోసం నేను ఇక్కడ ఒక మట్టి పాత్రను కొనుక్కొచ్చుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ నేను చిన్న కుండను కూడా ఒకటి తీసుకున్నాను. అమ్మవారికి డైలీ ప్రసాదం పెట్టడంతో పాటు మనం వాటర్ పెట్టకుండా అస్సలు ఉండకూడదు. మనం కూడా తినలేం కదా, ఏదైనా తింటే వాటర్ కావాలి కదా. సో అమ్మకు కూడా అంతే, వాటర్ ఖచ్చితంగా పెట్టాలి. ఈ విధంగా సింపుల్గా ఇన్ని వస్తువులు మన దగ్గర ఉంటే సరిపోతుంది. ప్రతిరోజు ఎలాగో కొబ్బరికాయ కొడతాము ఒకటి, ప్రతిరోజు అమ్మవారికి ఏ అవతారం ఉంటే ఆ అవతారం అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం చేసి పెడతాము. సో ఇంత సింపుల్గా తక్కువ ఖర్చుతో, తక్కువ ఖర్చా ఎక్కువ ఖర్చా అనేది విషయం ముందు పక్కన పెట్టి, తక్కువ అలంకరణ ఎక్కువ అలంకరణ ఇదంతా పక్కన పెట్టేస్తే, మనం మనకు ఇచ్చిన ఈ జన్మ అమ్మ ఇచ్చింది, ఆ అమ్మవారికి మనం మన టైంని సమర్పించి నచ్చిన శ్లోకాలు, అమ్మవారి అవతారం ఏ అవతారం ఉందో అనేది చూసుకొని ఆ అమ్మవారి ఇచ్చిన శ్లోకాలు చదువుకోవడం, పూజలో ఎక్కువ టైం స్పెండ్ చేయడం, మరియు అదేవిధంగా మన కాలనీలో ఇంటి చుట్టుపక్కల ఉన్న దేవతలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం, మన ఇంట్లోనే ధ్యానం చేసుకోవడం, ఈ విధంగా ఇది అసలు నవరాత్రి చేసుకోవడం అంటే మన టైంని అమ్మ మనకిచ్చిన ఈ జన్మలో ఇచ్చిన టైంని అమ్మకు మనం ఇప్పుడు కృతజ్ఞతగా భక్తితో పూజ చేసుకోవడం కోసం. సో అందుకని ఈ విధంగా అమ్మవారిని మనం ఇలా తక్కువ ఐటమ్స్ ఎక్కువ ఐటమ్స్ అని కాకుండా మనం మన భక్తితో అమ్మవారిని పూజ చేసుకోవాలి. మరియు వచ్చిన వాళ్ళకి రోజుకొకరికైనా వీలైతే చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా ముత్తైదులైనా ఎవరికైనా పర్వాలేదు తాంబూలాన్ని ఇవ్వండి, ఇంకా చాలా మంచిది. అండ్ వీలైనన్ని సార్లు నవరాత్రుల్లో ఎవరికైనా అన్నం దొరకక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అన్నదానం చేయండి, అది ఇంకా చాలా మంచిది. సో నేను ఈ విధంగా చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు ఎంత ఖర్చు వస్తుందో అది ఇది అని. అమ్మ ఎప్పుడూ కూడా మనం ఏది పెట్టామో, ఒకటి ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా ఇలా ఏం చూడదని ఎప్పుడు నా అభిప్రాయం అండి. మనం భక్తితో అమ్మకు పూజ చేస్తున్నామా లేదా అనేది అమ్మవారు స్వీకరిస్తారని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. సో అందుకని ఎవరైనా ఈ విధంగా సింపుల్గా మన దగ్గర ఉన్న ఐటమ్స్తోనే మన దగ్గర ఉన్న వస్తువులతోనే అమ్మవారికి పూజ చేసుకోవచ్చని నేను ఈ వీడియో చేశానండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.